హాయ్ అండి. ఇంకా పూజ అయితే చక్కగా జరిగిపోయిందండి. ఇంకా చాలా జనం వచ్చారని చెప్పాను కదండి. ఇంకా ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. ఇంకా అందరూ అన్నదానం కోసమని అయితే వెయిట్ చేస్తున్నామండి.
వంశోద్భవస్య రమేష్ నామధేయస్య సహ ద్రౌపదీ సమేతస్య సుజాతా నామధేయస్య అక్షిత్ నామధేయస్య రక్షిత్ నామధేయస్య రక్ష రక్షణ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమార్థం శ్రవణ ఋషిగోత్రోద్భవస్య నామధేయస్య ధ్యానబలి వంశోద్భవస్య శ్రీనివాస నామధేయస్య సంధ్యా నామధేయస్య శ్రీధన్య నామధేయస్య రాధా నామధేయస్య సహ కుటుంబాన్ కుంకుమ పెట్టు, కుంకుమ పెట్టు. శ్రవణ ఋషిగోత్రోద్భవస్య నామధేయస్య రవీంద్ర నామధేయస్య కవితా నామధేయస్య సహ కుటుంబానాం క్షేమార్థం క్షేమః సర్వే వీరవిజవీర ఆరోగ్యశ్రీవర్ధం శ్రీమన్మః వరసిద్ధి వినాయక స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ ద్వారా శ్రీమన్మః సమస్త కార్య దిగ్విజయ ప్రాప్తిరస్తో సకలాటంక దోష పరిహారాస్తో ఆవాహిత గణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధి ద్వారా యజమానస్య కుమారస్య కుమార్యాః దినదిన అభివృద్ధిరస్తో కుమారస్య కుమార్యాః విద్యారంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారంగేణ వ్యవసాయరంగేణ సమస్తాటంకానుకూలత యోగ్యత ఫలసిద్ధిరస్తో సమస్త జన్మ సాఫల్యత ఫలసిద్ధిరస్తో ఆవాహిత గణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తో ఇది మీకు అన్నప్రసాద పూజాంగత్వేన సమస్తాః దేవతా సంపూర్ణ అనుగ్రహ దివ్య ఫలార్పణమస్తు. తదాస్తు. ఒక్కొక్కరు కలశం పైన వేసి నమస్కారం. శ్రీమన్మహావాహిత దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధి.
ఇంకా ఈ రోజటి అన్నదాతలు అయితే వీళ్ళేనండి. ఇంకా అన్నదాత పేరైతే చిప్ప సుజాత రమేష్ అండి. కుమారులు రక్షితు రక్షణ అండి. ఇంకా అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అని అంటారు కదండి. ఇంకా ఏ దానం చేసినా ఇంకా కావాలి కావాలి అన్నట్టే ఉంటుంది, కానీ అన్నదానం ఒకటే తృప్తిగా ఇంకా చాలమ్మా అనే పదం వస్తుందండి. అందుకే అన్నదానానికి మించింది లేదు అని అంటారండి. ఇంకా ఈ రోజటి అన్నదాతలు అయితే వీళ్ళేనండి. అన్నదాత సుఖీభవ సుఖీభవ. ఇంకా సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అన్నదాన కార్యక్రమం అయితే చాలా చక్కగా జరిగిందండి. ఇంకా అందరూ వచ్చి చక్కగా భోజనాలు అయితే చేస్తున్నారండి. పిల్ల పాపలతోని అందరూ వచ్చారండి. ఇంకా వంటలు కూడా చాలా బాగా కుదిరాయండి. ఇంకా మేమందరం చాలా బాగా కలిసి ఉంటామండి. ఇంకా గణపతి నవరాత్రులలో ఏ ప్రతిరోజు రో రోజటి రోజటి ఉత్సవము చాలా వైభవంగా జరుపుకుంటామండి. ఇంకా మేమైతే ఇంకా ఈ పాపను చూశారు కదండి. ఇంకా రెండింటికి వెళ్ళి మంచూరియా తిని వచ్చామనే వీడియోలో ఉన్నది ఆ పాప. ఇంకా ఆ పాప కూడా నా యూట్యూబ్ ఫ్యాన్ అండి. ఇంకా ఆంటీ మన ఇంటికి వచ్చినప్పుడు పెట్టిందని వీళ్ళేనండి అన్నదాతలు.
ఇప్పుడు పంతులు గారు పూజ చేశారు కదండి. ఇంకా ఆడవాళ్ళకి ఒక బ్యాచ్, మగవాళ్ళకి ఒక బ్యాచ్ సపరేట్గా పెట్టారండి. ఇంకా ఎటు వాళ్ళటే తింటున్నారు. ఇంకా చాలా బాగా అనిపించిందండి ఈ రోజటి పూజ ఈ కార్యక్రమం అంతా అయితే చాలా సంతోషంగా సందడిగా జరుపుకున్నామండి. ఇంకా నిన్నటి నవరాత్రి ఉత్సవాలలో జగిత్యాల్లో వాణినగర్లో ఒక వినాయక మండపం వద్ద నాగంపాము హడావిడిగా వచ్చి ఉన్నట్టుండి ఇంకా కన్ ఆభరణం లాగా మారింది. అందరూ ఆ వీడియోలు చూశారు కదండి, చాలా చక్కగా ఉందండి. దైవలీలలు చూడండి ఎంత విచిత్రంగా ఉంటాయో. ఎక్కడో ఒక అక్కడ ఏదో.
ఇంకా స్వామివారైతే ఇలా లీలలు చూపిస్తూనే ఉంటారు కదండి. Thank you friends. Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఇదే అండి వీడియో.